ఇరాన్ రాజధాని టెహ్రాన్ అంటే అక్కడి నాయకులకు పెట్టని కోట. అక్కడి నాయకులపై ఈగను కూడా వాలకుండా చూస్తోంది ఐఆర్జీసీ. ఈ దేశంలో ఏదైనా ఆపరేషన్ చేయాలి అంటే అగ్రదేశం అమెరికా సైతం వెనకడుగు వేస్తుంది. కానీ ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మొసాద్కు మాత్రం అలాంటి భయాలు లేవు. ప్రపంచంలో ఎలాంటి చోటైనా ఆపరేషన్ చేసి విజయం సాధిస్తామని మరోసారి నిరూపించింది. టెహ్రాన్లోని ప్రభుత్వ గెస్ట్ హౌస్లో బస చేస్తున్న హమాస్ చీఫ్ హనియేను సైలెంట్గా మట్టుబెట్టింది. అయితే తమ ఆపరేషన్లు ఇక్కడితో ఆగిపోవని ఇజ్రాయెల్ తేల్చి చెబుతోంది. హమాస్ నాయకులను అంతం చేస్తామంటూ తేల్చి చెబుతోంది. అయితే హనియే తర్వాత మొసాద్ హిట్ లిస్ట్లో ఎవరెవరున్నారు? ఇప్పటి వరకు ఎవరెవరు హమాస్ చేతిలో తప్పించుకున్నారు? What the special report.
Haniyeh తర్వాత ఇజ్రాయెల్ టార్గెట్ ఎవరు? ఇజ్రాయెల్ హిట్ లిస్ట్లో ఎవరున్నారు? ఇజ్రాయెల్ ఆపరేషన్లలో కీలక పాత్ర ఎవరిది? ఈయనే ఇస్మాయిల్ హనియే, హమాస్ చీఫ్, ఆ గ్రూప్ రాజకీయ విభాగం అధిపతి. పాలస్తీనా మాజీ ప్రధానిగా కూడా హనియే పనిచేశారు. 2019లోనే అతడు గాజా నుంచి తన నివాసాన్ని ఖతార్కు మార్చుకున్నాడు. తాజాగా ఇరాన్ కొత్త అధ్యక్షుడి ప్రమాణ స్వీకారోత్సవంలో పాల్గొనేందుకు టెహ్రాన్కు హనియే వెళ్లాడు. అనంతరం ఇరాన్ కొత్త అధ్యక్షుడితో కలిసి సుప్రీం లీడర్ అయతుల్లా ఖమేనీతో ఇస్మాయిల్ హనియే సమావేశమయ్యారు. ఇవే హనియేకు సంబంధించి రికార్డ్ చేసిన లాస్ట్ విజువల్స్. అనంతరం టెహ్రాన్కు కేటాయించిన అతిథి గృహానికి ఇస్మాయిల్ హనియే వెళ్లారు. ఆ తర్వాత అక్కడి నుంచి హనియే ఎక్కడికి వెళ్లలేదు. రాత్రి 2 గంటల సమయంలో హనియే బస చేస్తున్న భవనంపై మిస్సైల్ దాడి జరిగింది. ఈ ఎయిర్ స్ట్రైక్తో హమాస్ లీడర్ ప్రాణాలు కోల్పోయాడు. ఈ దాడికి పాల్పడింది ఇజ్రాయెలేనని హమాస్ ఆరోపించింది. హనియేను హతమార్చిన ఇజ్రాయెల్ను శిక్షించాలంటూ టెహ్రాన్లో నినాదాలు చేశారు. అయితే ఈ దాడికి ఇజ్రాయెల్ బాధ్యత వహించలేదు. కొన్నేళ్లుగా హమాస్ లీడర్లు, కమాండర్లపై ఇజ్రాయెల్ కన్నేసింది. అందులో కొందరిని సీరియస్గా టార్గెట్ చేసింది. అందుకే చాలామంది హమాస్ నాయకులు బహిరంగంగా వచ్చేందుకు ఇష్టపడటం లేదు. మరికొందరు మాత్రం ఇజ్రాయెల్ వేట ఉచ్చులను తప్పించుకుంటూ రహస్యంగా గడిపారు. అప్పటి వరకు కేవలం హమాస్ లీడర్ల కదలికలను మాత్రమే ఇజ్రాయెల్ గమనిస్తుండేది. పరిణామాలు అక్టోబర్ 7 తర్వాత మారిపోయాయి. అక్టోబర్ 7న ఉన్నట్టుండి ఇజ్రాయెల్పై వేలాది రాకెట్లతో హమాస్ విరుచుకుపడింది. అప్పటి వరకు వాచ్ లిస్టులో ఉన్న హమాస్ నాయకులు ఈ దాడితో ఇజ్రాయెల్ హిట్ లిస్టులోకి చేరిపోయారు. అప్పటి నుంచి హమాస్కు చెందిన టాప్ లీడర్లను ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ మొసాద్ అంతం చేస్తోంది. నిజానికి కీలకమైన హమాస్ ఫైటర్ల నుంచి టాప్ హమాస్ నాయకుల వరకు ఇజ్రాయెల్ హిట్ లిస్ట్ చాలా పెద్దగానే ఉంది. హనియేతో సహా ముగ్గురు టాప్ హమాస్ లీడర్లను మొసాద్ హతమార్చింది. అయితే ఇంకా ఎవరెవరు హమాస్ నాయకులు ఇజ్రాయెల్ హిట్ లిస్టులో ఉన్నారు అంటే అందులో మొదటి వ్యక్తి యాహ్యా సిన్వార్.
హమాస్ భద్రతా దళాల వ్యవస్థాపకుడు ఇతడే. సిన్వార్ను పబ్లిక్ ఎనిమీ నంబర్ 1గా ఇజ్రాయెల్ పేర్కొంటోంది. సిన్వర్ను ఇజ్రాయెల్ టార్గెట్ చేయటానికి కారణం అతడు సెక్యూరిటీ సర్వీస్ వ్యవస్థాపకుడు కావటమే. అతడి కదలికలను మొసాద్ నిత్యం గమనిస్తూనే ఉంది. అతడు సుమారు 20 ఏళ్లుగా ఇజ్రాయెల్ జైళ్లలో గడిపాడు. 2011లో హమాస్కు పట్టుబడిన ఇజ్రాయెల్ సైనికుడు గిలాడ్ షాలిత్ విడుదలకు బదులుగా 1000 మంది పాలస్తీనా ఖైదీలను విడుదల చేయించాడు అప్పటి హమాస్ చీఫ్ హనియే. ఇజ్రాయెల్ విడుదల చేసిన 1000 మంది ఖైదీల్లో సిన్వర్ కూడా ఒకడు. అత్యంత క్రూరుడిగా పేరున్న సిన్వర్ 2017లో గాజాలో హమాస్ ఇన్ఛార్జిగా నియమితుడయ్యాడు. దీనికి రెండేళ్లకు ముందే సిన్వర్ను అంతర్జాతీయ ఉగ్రవాదిగా యునైటెడ్ స్టేట్స్ ప్రకటించింది. ఇజ్రాయెల్ హిట్ లిస్టులో రెండోవాడు మొహమ్మద్ దైఫ్. ఇతడు హమాస్ మిలిటరీ విభాగానికి అధిపతి. అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై వేలాది రాకెట్లతో హమాస్ దాడి చేయటానికి అసలు సూత్రధారి ఇతడే. ఈ దాడితోనే హమాస్పై ఇజ్రాయెల్ యుద్ధానికి దిగింది. నిజానికి సిన్వర్, మొహమ్మద్ దైఫ్ కోసం కొన్నేళ్లుగా ఇజ్రాయెల్ వేటాడుతోంది. కానీ వారిని మాత్రం అంతం చేయలేకపోయింది. ప్రధానంగా మొహమ్మద్ దైఫ్ ఇజ్రాయెల్ గూఢచార సంస్థ చేతిలో త్రుటిలో తప్పించుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మొహమ్మద్ దైఫ్ని ఇజ్రాయెల్ 2000 సంవత్సరంలో మొసాద్ చుట్టుముట్టింది. చివరి క్షణంలో దైఫ్ తప్పించుకున్నాడు. అప్పటినుంచి అతడి గురించి ఎలాంటి సమాచారాన్ని మొసాద్ రాబట్టలేకపోయింది. 2002లో ఇజ్రాయెల్ డేంజర్ దాడి చేసింది. ఈ దాడిలో దైఫ్ ఓ కన్నును పోగొట్టుకున్నాడు. కానీ ప్రాణాలతో బయటపడ్డాడు. 2014లోనూ దైఫ్ ఆచూకీ తెలిసినా అతన్ని మాత్రం మొసాద్ పట్టుకోలేకపోయింది. 2014 దాడిలో దైఫ్ భార్య, ఇద్దరు పిల్లలు మృతి చెందారు. ఇప్పుడు కూడా హమాస్ మిలిటరీకి మొహమ్మద్ దైఫే నాయకత్వం వహిస్తున్నాడు. అంతేకాదు, గాజాలోని భూగర్భ సొరంగాలను నిర్మించటంలో తన నైపుణ్యాన్ని ప్రదర్శించాడు. ఆ సొరంగాల్లోకి శత్రువులు చొరబడినా కన్ఫ్యూజ్ అయ్యేలా వాటిని నిర్మించటంలో దైఫ్ తన ఇంజనీరింగ్ సామర్థ్యాన్ని సొరంగాల నిర్మాణంలో చూపించాడు. ఇక ఇజ్రాయెల్ హిట్ లిస్టులో ఉన్న మూడో Hamas leader Khaled Meshal. Hamas ఉద్యమ వ్యవస్థాపకుల్లో ఒకరిగా ఖాలెద్ మెషాల్కు పేరుంది. ఇతడిని హతమార్చేందుకు 1997లో ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మొసాద్ యత్నించింది. అతడి హత్యకు ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు నేరుగా మొసాద్కు ఆదేశాలు ఇచ్చారు. ఖాలెద్ మెషాల్ జోర్డాన్లో నివసిస్తున్నాడు. అయితే మొసాద్ జోర్డాన్లోకి చొరబడి మెషాల్పై విషప్రయోగం చేసింది. ఈ విషయంలో అప్పటి జోర్డాన్ కింగ్ హుస్సేన్ జోక్యం చేసుకున్నారు. మెషాల్కు విరుగుడు ఇవ్వాల్సిందిగా ఒత్తిడి చేశారు. అంతర్జాతీయంగా కూడా ఒత్తిడి తీవ్రమవటంతో విషానికి నెతన్యాహు విరుగుడు ఇచ్చి తన శత్రువు ప్రాణాలను కాపాడాడు. దీంతో మెషాల్ను చిరంజీవుడుగా అతడి మద్దతుదారులు ఆకాశానికెత్తేస్తుంటారు. ఇప్పుడు ఖాలెద్ మెషాల్ ఖతార్లో నివసిస్తున్నాడు. హమాస్ పొలిటికల్ బ్యూరో చీఫ్ పదవిని 2017లో ఇస్మాయిల్ హనీయేకు మెషాల్ అప్పగించాడు. ఇజ్రాయెల్ హిట్ లిస్టులో ఉన్న నాలుగో Hamas leader Mohammed Sinwar. Yahya సిన్వర్కు ఇతడి చిన్న తమ్ముడు.
ప్రస్తుతం అతడు హమాస్ మిలిటరీలో కమాండర్గా పనిచేస్తున్నాడు. ఇతడి తలపై ఇజ్రాయెల్ భారీ రివార్డును కూడా ప్రకటించింది. అతన్ని ప్రాణాలతో కానీ శరీరాన్ని కానీ అప్పగిస్తే 30 లక్షల డాలర్లను ఇస్తామని ఇజ్రాయెల్ తెలిపింది. హమాస్ సీనియర్ నాయకుల్లో 48 ఏళ్ల మొహమ్మద్ సిన్వార్ అందరికంటే చిన్నవాడు. ఇతడు హమాస్ మిలిటరీ చీఫ్ మొహమ్మద్ దైఫ్కు అత్యంత సన్నిహితుడు.